Hey hi friends, welcome back to our YouTube channel Duthisri Talks. ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి హెయిర్ గ్రోత్ గురించి, డాండ్రఫ్ హెయిర్ గ్రోత్ గురించి వీడియో చేద్దాం అనుకుంటున్నాను. వింటర్ సీజన్లో హెయిర్ ఫాల్ అనేది, హెయిర్ గ్రోత్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మన ఇంట్లో ఈ మూడు ఉంటే చాలు, మన హెయిర్ మన చేతుల్లోనే ఉండిద్ది. హెయిర్ ఫాల్ అవుతుందనే బాధ కూడా అవసరం లేదు. ఫస్ట్ వచ్చేసి మెంతులు, నెక్స్ట్ వచ్చేది కర్డ్, నెక్స్ట్ వచ్చి ఆమ్లా. ఆమ్లా అనేది, ఆమ్లా అంటే ఉసిరి. ఉసిరికాయ కాయున్నా పర్వాలేదు, అలాగే ఉసిరి పౌడర్ అమ్ముతున్నారు కదా బయట, సో అదైనా పర్వాలేదు. మీ అవైలబుల్ ఏది ఉంటే అది తీసుకోండి. ఫస్ట్ వచ్చేసి మెంతులు నైట్ సోక్ చేసి పెట్టుకోవాలి. ఆ సోక్ చేసుకున్న మెంతుల్లోకి ఈ ఉసిరికాయ, అలాగే కర్డ్ కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. మేము చేసుకోలేము రాదు అనుకుంటే బయట ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులో నైట్ సోక్ చేసుకున్న మెంతులు వేసుకోండి. అలాగే ఆమ్లా కూడా వేయండి. కర్డ్ కొంచెమే వేసుకోండి, అంటే మిక్సీ మొత్తం తిరగాలి కదా, మిక్సీ అనేది తిరగాలి కదా, సో అందుకని ఆ కర్డ్ కొంచెం వేసుకోండి. ఒక ఫైన్ పేస్ట్ అయిన తర్వాత ఈ కర్డ్ వెత్తేసి దాంట్లో వేసుకున్న తర్వాత పెరుగుని ఫైన్ పేస్ట్లో వేసేసి బాగా మిక్స్ చేసుకోండి.
పెరుగు.
ప్రతి ఒక్కరికి హెయిర్ అనేది ఒక ఎమోషన్. సో హెయిర్ని మనం ఎంత వీలైతే అంత ఇదిగా ప్రొటెక్ట్ చేసుకుంటేనే హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. లేదంటే హెయిర్ ఫాల్ అయిన తర్వాత ఏం చేయలేము. ఈ హెయిర్ ప్యాక్ అనేది ఎవరికైనా కర్లీ హెయిర్, సిల్కీ హెయిర్ ఎవరికైనా వర్కౌట్ అవుద్ది. కానీ ఒక్కసారి రెండుసార్లు వేసేసి హెయిర్ గ్రోత్ లేదు, హెయిర్ ఫాల్ అవుతుంది, డాండ్రఫ్ ఉంటుందంటే అవ్వదు. వీక్లీ ట్వైస్ కానీ అట్లా వేసుకుంటేనే కొంచెం హెయిర్ ఫాల్ రిజల్ట్ తెలిసిద్ది మీకు. సో ఇది మొత్తం మిక్సీ వేసేసుకున్నాను. ఇలా ఫైన్ పేస్ట్ అయింది కదా, దాంట్లోకి కర్డ్ వెత్తి వేసి కలపాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ అనేది నేను మంత్లీ ట్వైస్ వేసుకుంటాను. నా హెయిర్ గ్రోత్ కానీ హెయిర్ ఫాల్ కానీ మంచిగానే, అంటే ఎక్కువ హెయిర్ ఫాల్ అవ్వదు. వింటర్ సీజన్లో ఆటోమేటిక్గా హెయిర్ ఫాల్ అనేది ఎవరికైనా కామను. వింటర్ సీజన్లో కూడా నాకు హెయిర్ ఫాల్ అనేది చాలా తక్కువ ఉండిద్ది. ఈసారి నేను తలస్నానం చేసి చిక్కు తీసుకునేటప్పుడు ఎంత ఊడింది అనేది కూడా మీకు చూపిస్తాను, మీకు ఒక ఐడియా వచ్చింది. ఇది ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వర్కౌట్ అయిందో లేదో.
బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న మెంతిపిండి ఆమ్లా అనేది కొంచెం గట్టిగా అనిపిస్తుంది, అంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కొంచెం మన హెయిర్కి పట్టుకునే విధంగా కొంచెం లూజ్గా కలుపుకోండి. అంటే కొంచెం జారు జారుగా అంటారు కదా, అలా కలుపుకుంటే మన హెయిర్ కూడా లోపలికి వెళ్ళిద్ది. మనం కొంచెం థిక్గా కానీ చేసుకున్నామంటే అది పైనే హెయిర్ మీద ఆగిపోద్ది, లోపలికి అనేది వెళ్ళదు. సో ఎంత వీలైతే అంత ఇదిగా కొంచెం కలుపుకోండి. బాగా కలిపిన తర్వాత మన హెయిర్కి హెయిర్ అనేది చిక్కులు లేకుండా తీసుకొని రెండు భాగాలుగా చేసుకోండి హెయిర్ని. మనకుగా మనం కూడా పెట్టుకోవచ్చు ఈ ప్యాక్ అనేది. తీసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా హెయిర్ని పక్కగా అనుకుంటూ పెట్టుకుంటా ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే నాకు మా చెల్లి పెడుతుంది, ఎలా పెట్టాలి ఏంటనేది మీకు చూపిస్తుంది, ఒకసారి చూడండి. ఏమైనా డౌట్లు ఉంటే నాకు కామెంట్ చేయండి. బిఫోర్ మ్యారేజ్ మమ్మీ వాళ్ళు పెడతారు కాబట్టి ఇవి మాకు తెలీదు. సో ఆఫ్టర్ మ్యారేజ్ మన మీద మనం సెల్ఫ్ కేర్ తీసుకోవాలని అనుకుంటూ మళ్ళీ స్టార్ట్ చేశాను ఈ హెయిర్ ప్యాక్ అనేది. నేను పెళ్ళి కాకముందు వేసుకునేదాన్ని, పెళ్ళైన తర్వాత కొంచెం మానేశాను. అంటే ఈ ఈ పాపను చూసుకుంటూ ఇంట్లో అవి అవన్నీ సెట్ అవ్వలేదు. బట్ కానీ హెయిర్ ఫాల్ బాగా అయ్యింది. సో అందుకని ఇది పెట్టడం మళ్ళీ స్టార్ట్ చేశాను నేను. నాకైతే హెయిర్ ఫాల్ అనేది చాలా తక్కువ ఉంది, అలాగే డాండ్రఫ్ కూడా చాలా చాలా కంట్రోల్ అయింది, హెయిర్ గ్రోత్ కూడా కనిపించింది. ఒకసారి మీరు పెట్టి చూడండి, ఒకసారి ట్రై చేయండి. అంటే ఎన్నో చేసి విసిగిపోయి ఉంటాం కదా, దాంట్లో ఇది ఒక్కసారి ట్రై చేశారనుకో మీకే రిజల్ట్ తెలిసిద్ది. సో ఈ హెయిర్ ప్యాక్ ఈ హెయిర్ ప్యాక్తో పాటు నేను ఆయిల్ అనేది వే పారాషూట్ అలాంటివి కాకుండా బంజారాస్ వాళ్ళది వాడతాను. అది కూడా మీకు ఒక వీడియో చేసి పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న నాకు కామెంట్ చేయండి, నేనేం హెయిర్ వాడతాను ఏంటనేది. తప్పకుండా షార్ట్ వీడియో కానీ లాంగ్ వీడియో కానీ చేసి పెడతాను. అంటే మా చెల్లికి చేతికి అయిద్ది అనేసి స్పూన్తో పెడుతుంది, మీరు మాత్రం చేతితో పెట్టుకోండి, చాలా కంఫర్ట్గా అనిపించింది. ఇది వాష్ చేసుకున్న ఈజీగానే వాష్ అయ్యిద్ది. మన హెయిర్కి మొత్తం అప్లై చేసిన తర్వాత మినిమం టూ అవర్స్ ఉంచుకోండి. మీ మేము మా వల్ల కాదు టూ అవర్స్ అంటే అట్లీస్ట్ వన్ అవర్ అన్నా ఉంచుకోండి. హెయిర్ మొత్తానికి అప్లై చేసుకున్న తర్వాత అది కొంచెం గట్టి పడిపోద్ది అనమాట. హెయిర్ మొత్తం కొంచెం గట్టిగా అయిపోతూ ఉండిద్ది. ఎండిపోయినప్పుడు వాష్ అదే మామూలుగా మీరు ఏ షాంపూ అయితే వాడుకుంటారో దాంతోనే హే స్నానం చేసేసేయండి. కానీ వెంటనే పోదు, ఇదంటే మెంతులు జిగుటు కదా. సో ఒక ఫైవ్ మినిట్స్ ముందుగా హెడ్ మీద వాటర్ పోసుకుంటే ఆటోమేటిక్గా అది వదిలేసిద్ది, మరీ అంత ఇదిగా ఏముండదు. మనగ్గా మనం పెట్టుకోవచ్చు, మనగ్గా మనం ఇప్పుడు నేనే పెట్టుకుంటున్నాను. ఎలా పెట్టుకున్నాను ఏంటనేది నాకు కామెంట్ చేయండి.
అలాగే మనం వాడే షాంపూ కూడా పిహెచ్ వాల్యూ అనేది కొంచెం ఉండేలాగా చూసుకోండి. ఈ రూపాయి షాంపూలు వాడడం వల్ల హెయిర్ ఫాల్ అనేది స్ప్లిట్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. హెయిర్ ఫాల్ కన్నా స్ప్లిట్స్ ఉంటే హెయిర్ గ్రోత్ అనేది మనకి చాలా తక్కువ ఉండిద్ది. రూట్స్ కూడా బాగా పెట్టుకోవాలి, రూట్సే కదా మనకు మెయిన్. సో రూట్స్ దగ్గర బాగా పెట్టుకుంటే కొంచెం హెయిర్ ఫాల్ అనేది తక్కువ ఉండటానికి ఛాన్సెస్ ఉండిద్ది. నాకుగా నేను ఓన్గా మొత్తం హెయిర్ మొత్తం అప్లై చేసి అప్లై చేసుకున్న తర్వాత హెడ్ బాత్కి వెళ్ళాను టూ అవర్స్ తర్వాత. ఆఫ్టర్ హెడ్ బాత్ ఇది నా రిజల్ట్ నా హెయిర్ది.